Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. గిన్లా ఏ పంటని ఏ రకమైన భూమిలా ఎప్పుడెయ్యాలా, ఏ పంటకు ఎసొంటి జాగ్రత్తలు తీసుకోవాలా, పశుపక్షాదుల్ని ఎట్లా సాకాలా, ఇంకా శాస్త్రవేత్తల సలహాలు సూచనలు, అనుభవమున్న రైతుల ముచ్చట్లు వినాలనుకుంటే రోజు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఇల్లు వ్యవసాయం కిసాన్ వాణి ఇనాల. ఇయ్యల్లటి ఇల్లు వ్యవసాయంలా ఆయిస్టర్ పుట్టగొడుగుల ఉత్పత్తి గురించి Adilabad వ్యవసాయ కళాశాల సహా అధ్యాపకురాలు పి సంధ్యశ్రీతో ముచ్చట. వాతావరణ సూచన విందాం. ఉమ్మడి Adilabad జిల్లాలో కొంచెం ఎండగా ఉండి చల్లని గాలులు వీస్తున్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల యొక్క ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీలుగా, తక్కువ ఉష్ణోగ్రత పదమూడు డిగ్రీలుగా ఉండే. రాగల ఇరవై నాలుగు గంటల వరకు ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీలుగా, తక్కువ ఉష్ణోగ్రత పద్నాలుగు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలి గంటకు ఆరు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. గాలిలో తేమ నలభై ఐదు శాతం ఉంటుంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన అది. మార్కెట్ ధరలు Adilabad జిల్లాలో ఈరోజు పత్తి ధర క్వింటాలకు ప్రైవేటు వారి ధర ఏడు వేల రెండు వందల పది రూపాయలు, సీసీఐ వారి ధర ఎనిమిది వేల పది రూపాయలు. ఇది మన భాష మన యాస మన ఎఫ్ఎం Akashvani Adilabad వంద పాయింట్ రెండు మనస్సు నిండా. మీరింటున్నారు ఇల్లు వ్యవసాయం. శిలీంద్ర జాతికి చెందిన కొన్ని పంటల్ని పండిస్తారు రైతులు. గండ్ల పుట్టగొడుగులు ఒకటి. ఈ పంటని ఏ దేశంలో ఎక్కువ పండిస్తున్నారు, దీనికోసం ఎసుంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, వీటి వల్ల ఉపయోగాలు మొదలగునవి తెలుసుకుందాం. కిమొచ్చ ఆయిస్టర్ పుట్టగొడుగుల ఉత్పత్తి గురించి Adilabad వ్యవసాయ కళాశాల సహ అధ్యాపకురాలు పి సంధ్యశ్రీతో ముచ్చటిందాం. తనతోని ముచ్చట పెట్టిండ్రు యు దినేష్.
నమస్కారం అండి సంధ్యశ్రీ గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పండి, అసలు ఈ పుట్టగొడుగులు అంటే ఏమిటి?
పుట్టగొడుగులు అనేవి ఒక రకమైన శిలీంధ్రాలు. అంటే మనం ఫంగస్ అని పిలుస్తాము, లేకపోతే బూజు జాతికి సంబంధించిందని మనం చెప్పుకుంటాము. ఇవి పెరుగుదల అనేది మొక్కల్లాగా ఉండవు. వీటిలో కాండము అనేది, ఆకులు ఇలాంటివి ఏవి ఉండవు. ఇందులో మనం ముఖ్యంగా స్పాన్ అనేది ముఖ్యమ ఆధారమైన మొక్క. మొక్కల్లో మనం ఎలాగో విత్తనం వేస్తామో అలాగే ఇందులో స్పాన్ అనేది ముఖ్య ఆధారమైన విత్తనం అని చెప్పుకోగలుగుతాం.
సాధారణంగా తినే పుట్టగొడుగులు ఎన్ని రకాలుంటాయి?
సాధారణంగా మనము ఇప్పుడు మన భారతదేశంలో మనము oyster mushroom, button mushroom, milky mushroom, paddy straw mushroom, shiitake mushroom మరియు లయన్స్ మెన్ మష్రూమ్ అనేది ప్రజెంట్ మనం చూస్తూ ఉన్నాము.
మన Telangana లో మాత్రం మనం ఎక్కువగా బటన్ మష్రూమ్, ఆయిస్టర్ మష్రూమ్ మార్కెట్లో సులభంగా మనకి దొరుకుతుంది. ఇందులో బటన్ మష్రూమ్ కన్నా ఆయిస్టర్ మష్రూమ్ సాగు అనేది ఇటీవల ఎక్కువ మనము చూస్తున్నాం, పెరుగుతూ ఉంది. దీనికి ముఖ్య కారణం బటన్ మష్రూమ్ సాగుకి మనకి పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఉష్ణోగ్రత అవసరం ఉంటుంది. అదే మనం ఆయిస్టర్ మష్రూమ్ సాగుకి చూస్తుంటే ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది ఉష్ణోగ్రతలో మనకు సరిపోతుంది. ఈ వాతావరణం అనేది మనకు Telangana లో అనుకూలం కాబట్టి మనం ఎక్కువ ఆయిస్టర్ మష్రూమ్ అనేది మనం సాగు అనేది చేస్తున్నాము.
ఈ ఆయిస్టర్ మష్రూమ్ ఉపయోగాలు ఏంటివి?
ఇందులో మనం చూసినట్లయితే ఇందులో మెయిన్గా మనకి ప్రోటీన్, ఫైబరు, విటమిన్లు ఎక్కువగా ఉంటాయి. ఇందులో ముఖ్యంగా చెప్పుకోదగ్గది ఏంటి అంటే ఫ్యాట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మనము వంద గ్రాముల మష్రూమ్ లేదా పుట్టగొడుగులు తీసుకున్నట్లయితే ఇరవై తొమ్మిది శాతం ప్రోటీన్లు, ఇరవై రెండు శాతం ఫైబర్లు, కానీ ఫ్యాట్ మాత్రం మనకి జీరో పాయింట్ నైన్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. దీని యొక్క తక్కువ కొవ్వు కారణం వల్ల ఆరోగ్యానికి ఇది మనం అమృతం అని అనవచ్చు.
ఈ సాగుకు కావలసినటువంటివి ఏమేమి అవసరం?
మనకి మెయిన్గా సాగుకి స్పాన్ అనగా మష్రూమ్ యొక్క విత్తనం మరియు గోధుమ పొట్టు, వరి పొట్టు, ఎండిన గడ్డి వీటిని మనం సబ్స్ట్రేట్గా వాడతాము. మరియు ప్లాస్టిక్ సంచులు, రబ్బర్ బ్యాండ్స్, నీరు, ఒక శుభ్రమైన గది, ఇవి మనకు కావాల్సిన ముఖ్యమైన అవసరాలు పుట్టగొడుగు పెంచడానికి.
ఈ సాగు విధానం గురించి తెలియజేస్తారా?
సాగు విధానంకి వస్తే ఇది ఐదు దశలుగా మనం చూడవచ్చు. మొదటి దశకు వస్తే మొదటగా ఎండిన గడ్డిని లేదా గోధుమ పొట్టు లేదా వరిని, దీన్ని మనం సబ్స్ట్రేట్గా పిలుస్తాం. దీన్ని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేయాలి ఫస్ట్. దాన్ని ముక్కలు చేసుకున్నాక వాటిని ఒక నైట్ పాటు అంటే ఒక రాత్రి ఎనిమిది నుంచి పది గంటలు మనం నీటిలో నానపెట్టాలి. నానపెట్టాక తర్వాత మనం దాన్ని నిర్జీవీకరణ కోసం లేదా స్టెరిలైజేషన్ కోసం వాటిని వేడి నీళ్ళల్లో ఉష్ణోగ్రత ఎనభై నుంచి తొంభై శాతం ఉష్ణోగ్రత ఉన్న నీళ్ళల్లో నలభై నుంచి అరవై నిమిషాలు మనం నానబెట్టాలి. ఆ తర్వాత వీటిని పూర్తిగా వడగట్టి తడి మాత్రమే దాంట్లో ఉండేలా చూసుకోవాలి. రెండో దశకు వచ్చేసరికి ఈ మనం ఎండబెట్టిన గడ్డిని ప్లాస్టిక్ బ్యాగ్లో మొదటగా బ్యాగ్లో ఒక పొర గడ్డిని వేసుకోవాలి. ఆ తర్వాత దానిపైన మనం స్పాన్ ఏదైతే మనం విత్తనం అనుకుంటున్నామో ఆ విత్తనాన్ని చల్లాలి. మళ్ళీ ఇంకో పొర వేసుకోవాలి, గడ్డి పొర వేసుకొని ఆ తర్వాత మళ్ళీ మనం స్పాన్ని చల్లుకోవాలి. ఇలా రెండు నుంచి మూడు పొరలు చల్లుకున్నాక మనం చివరిగా పాలిథిన్ బ్యాగ్ నోరు రబ్బర్తో కట్టేయాలి.
ఆ తర్వాత ఈ పాలిథిన్ బ్యాగ్కి చిన్న చిన్న రంధ్రాలు మనం చేసుకోవాలి. ఇప్పుడు మనం మూడో దశకు వచ్చాక ఈ ఏవైతే మనం బ్యాగ్స్ చేసుకున్నామో వాటిని గాలి వచ్చే చీకటి గదిలో ఉంచాలి. ఆ గది యొక్క ఉష్ణోగ్రత ఇరవై ఐదు నుంచి ముప్పై ఉష్ణోగ్రత మాత్రమే ఉండాలి, అంతకన్నా మించకూడదు. ఆ తర్వాత పది నుంచి పదిహేను రోజుల్లో తెల్లటి శిలేంద్రం అనగా మైసీలియం కనిపిస్తుంది. ఈ స్టేజ్ని మనం వెజిటేటివ్ స్టేజ్ అంటాం. Vegetative growth stage or incubation period అని కూడా అనవచ్చు. ఆ తర్వాత స్టేజ్ మనం పిన్ హెడ్ స్టేజ్ అంటాము. ఈ స్టేజ్లో మనకి చిన్న చిన్న మష్రూమ్ మొగ్గలు కనిపిస్తాయి. అంటే మనకి మష్రూమ్ యొక్క మనం స్పానింగ్ అయిపోయాక ఈ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మనకి చిన్న చిన్న మనకి మష్రూమ్ మొగ్గలు అనేవి కనిపిస్తాయి. ఇవే భవిష్యత్తు మష్రూమ్లు అని మనం అనుకోవచ్చు. వీటిని కొద్దిగా వెలుతురులో మనం షిఫ్ట్ చేసుకోవాలి. మనం షిఫ్ట్ చేసుకున్నాక మరియు దానిలో అవసరం తగ్గట్టు తేమ దాంట్లో మనం ఉంచడానికి అప్పుడప్పుడు కొంచెం వాటర్తో స్ప్రేయింగ్ చేయాలి. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ స్ప్రేయింగ్ అనేది వాటర్ అనేది మనకి మష్రూమ్ మీద కానీ పిన్ హెడ్స్ మీద కానీ పడకూడదు. చుట్టూ గోడలకి కానీ లేకపోతే కింద ఫ్లోర్లు కానీ మనం వేసుకోవాలి. ఇక మన లాస్ట్కి వచ్చిన దశ ఫ్రూటింగ్ దశ. ఈ ఫ్రూటింగ్ దశలో మనకి మూడు నుంచి ఐదు రోజులలో ఈ చిన్న చిన్న పిన్ హెడ్స్ ఏవైతే మనం మష్రూమ్ మొగ్గలని పిలుచుకుంటున్నామో పుట్టగొడుగుల మొగ్గలు, ఇవే మనకి పుట్టగొడుగులుగా మారుతాయి. మనకి కోత దశలో ఈ ఏవైతే టోపీలు ఉన్నాయో ఆ టోపీలు మొత్తం తెరవక ముందే వాటిని కోసివేయాలి. ఇలా మనకి ఒక్క కోత అనేది ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు రోజులలో మనకి కోత అనేది మొదలవుతుంది. మనకి కోత మొత్తం ఈ నలభై నుంచి నలభై ఐదు రోజుల వరకు మనకు పుట్టగొడుగులు అనేటివి వచ్చేస్తాయి. ఒక్క బ్యాగ్ నుంచి మనకి రెండు నుంచి మూడు సార్లు మనకి ఆదాయం అనేది మనకు వస్తూ ఉంటుంది. ప్రతి ఏడు రోజులకు ఒక్కసారి మనం దాన్ని కోత అనేది తీసుకోవచ్చు. అలా మనకి నలభై ఐదు రోజుల వరకు మనకి కోత అనేది వస్తూ ఉంటుంది.
ఈ పుట్టగొడుగుల్లో వచ్చే ప్రధానమైన వ్యాధుల గురించి తెలియజేస్తారా?
మనకి ఇందులో మెయిన్గా చూసినట్లయితే ఇందులో గ్రీన్ మోల్డ్ అని, బ్లాక్ మోల్డ్ అని, బ్యాక్టీరియల్ బ్లౌజ్ అని ఇలాంటి రోగాలు చూడవచ్చు. ఇవి కూడా మనకి శిలీంధ్రాలతో పాటు బ్యాక్టీరియల్ దాంతో వస్తూ ఉంటాయి. ఇందులో మెయిన్గా వచ్చే బ్లాక్ మోల్డ్ అనేది అస్పెర్జిల్లస్ అనే ఫంగస్ తోటి, మనకి ఇప్పుడు గ్రీన్ మోల్డ్ అనేది ఒక ట్రైకోడర్మా అనే శిలీంధ్రం తోటి వస్తుంటుంది. దీన్ని మనం నియంత్రించాలి అంటే మనం ముందుగా ఏదైతే మనం మనం మొదలు పెట్టినప్పుడు దాన్ని శుభ్రంగా, అంటే ఎలాంటి బయటి వాటి నుంచి మనకి దాన్ని కాపాడుతూ మనం రావాలి. దానికోసం మనము ఏదైతే గదిని మనం ఎంచుకుంటామో దాన్ని ఫస్ట్ ఫార్మాల్డిహైడ్ తోటి కానీ లేదా మనం బ్లీచింగ్ పౌడర్ కూడా మనం యూస్ చేసి దాన్ని ఫస్ట్ శుభ్రం చేసుకున్నాకనే మనం మొదలు పెట్టాలి. ఏదైనా మనం ఏ వస్తువు వాడినా ఫస్ట్ దాన్ని కొంచెం వేడి నీళ్ళలో కానీ లేకపోతే ఫార్మాల్డిహైడ్లో కానీ ఫస్ట్ దాన్ని శుభ్రపరచుకున్నాకనే మనం వాడడం అనేది జరగాలి.
ఈ పుట్టగొడుగుల పెంపకంలో ఇంకేమైనా విషయాలు తెలియజేస్తారా?
ఇందులో మనం చూసినట్లయితే ఒక్క కేజీ మనకి బయట చూసినట్లయితే ఒక కేజీ స్పాన్ అనేది రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలకు దొరుకుతుంది. ఇందులో మనకు ఒక్క కేజీ స్పాన్ బ్యాగ్ అనేది పది బ్యాగులు మనం ఉత్పత్తి చేసుకోగలుగుతాం. పది బ్యాగుల నుంచి మనకి కనీసం ఇరవై కేజీల మనకి మష్రూమ్ అనేది పుట్టగొడుగులు అనేటివి వస్తూ ఉంటాయి. మనము బయట మార్కెట్ చూసినట్లయితే ఒక్క కేజీ మనకి సీజన్లో నార్మల్ టైంలో మాత్రం six hundred to seven hundred rupees sale అవుతుందండి.
ఉమ్. ఉమ్.
కానీ పీక్స్ టైంలో మనం థౌజండ్ రూపీస్కి కూడా సేల్ చేసుకోగలుగుతాము. మళ్ళీ మనకి ఈ స్పాన్ అనేది మెయిన్గా మనం ఏదైతే విత్తనం అని పిలుస్తున్నామో అది మనము ఇప్పుడు ప్రజెంట్ మనకి Telangana లో అయితే రాజేంద్ర నగర్లో దొరుకుతుందండి.
ఉమ్.
అక్కడ నుంచి మనం ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ మష్రూమ్ యొక్క ప్రొడక్షన్ అనేది దీని యొక్క రీసెర్చ్ లేకపోతే మనకి డిఫరెంట్ మనకి వేరే వేరే రకాల వెరైటీస్ పుట్టగొడుగులు కావాలి అన్న దాని గురించి తెలుసుకోవాలన్నా మనకి మన బెంగళూరులో ఒకటి ఇన్స్టిట్యూట్ ఉందండి, I I H R Indian Institute of Horticulture Research Centre అదొకటి ఉంది.
ఉమ్.
మళ్ళీ మనకి మనకి Directorate of Mushroom Solan Himachal Pradesh ఉంది. ఈ సోలాన్ని మనం ల్యాండ్ ఆఫ్ మష్రూమ్ అని కూడా పిలుచుకుంటామండి.
ఈ ఆయిస్టర్ పుట్టగొడుగుల్లో రకాల గురించి తెలియజేస్తారా?
ఆయిస్టర్ పుట్టగొడుగుల్లో మనకి నాలుగు రకాలు మనం చూడవచ్చు. అందులో మొదటిది ఎల్మ్ ఆయిస్టర్, అంటే దీన్ని మనం బ్లూ ఆయిస్టర్గా కూడా పిలుచుకుంటాము.
ఉమ్.
White oyster, pink oyster and grey oyster.
ఉమ్.
వీటిని మనము వాటి యొక్క రంగుల పరంగా మరియు వాటి యొక్క స్వభావం వాటి యొక్క దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఉమ్.
దాని మీద మనం వాటిని విభజించాము.
ఉమ్మ్.
అలా మనకి ఇవి నాలుగు రకాలు ఉన్నాయి ఆయిస్టర్ మష్రూమ్లో.
ఉమ్. అయితే ఈ ఆయిస్టర్ మష్రూమ్లో విలువలు జోడించే ఉత్పత్తుల గురించి తెలియజేస్తారా?
మనము అసలు దీనికి వాల్యూ అడిషన్ అంటే మనం విలువలు జోడించే ఉత్పత్తులు ఎందుకు చేసుకోవాలనేది మనం మొదటిగా మాట్లాడుకుందామండి.
ఉమ్.
ఎందుకంటే ఇది చాలా పోషకాలు ఉన్నాయి, కానీ దాంట్లో ఉన్న తేమ మనం చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం మనకు అందులో తేమ అనేది ఉంటుంది.
ఉమ్.
దీనివల్ల ఇదొక మనకు వచ్చిన పంట అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. సో ఈ నిల్వ మనం ఉంచుకోవాలి అనుకున్నా, ఇంత మనము దాన్ని ఇంకా మనము దానికి దానికి విలువ పెంచాలి అనుకున్నా మనం దాన్ని ప్రాసెసింగ్ చేసుకోవాలండి.
ఉమ్. ఉమ్.
ప్రాసెసింగ్లో మనం చాలా రకాలు చేయొచ్చు. దాన్ని పౌడర్ లాగా అంటే డ్రై చేసుకొని పౌడర్ లాగా చేసుకోవచ్చు.
ఉమ్.
మరియు దాన్ని పికిలింగ్ అంటే మనము పాతకాలం పద్ధతి మనము ఎలా అయితే పికిల్స్ చేస్తామో ఫస్ట్ క్యానింగ్ చేసి అంటే మనం సాల్ట్ సొల్యూషన్లో కానీ ఉప్పు నీళ్ళలో నానబెట్టి వాటిని తర్వాత పికిల్స్ చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
మరియు దాన్ని వెంటనే కర్రీస్ అంటే డ్రై చేసి బిస్కెట్స్లో కానీ ఏదైతే మిల్లెట్స్ పౌడర్ ఉంటాయో సిరల్స్ ఆ వాటితో మిక్స్ చేసి మనం బిస్కెట్స్ కూడా చేసుకోవచ్చు. ఇలా వివిధ రకాలుగా మనము దాన్ని మార్చి మనం ప్రాసెస్ చేసుకొని మనం వాడుకోవచ్చు.
చాలా బాగా చెప్పారండి.
సంధ్యశ్రీ గారు, ఆయిస్టర్ పుట్టగొడుగుల పెంపకం గురించి చక్కని సలహాలు, సూచనలు ఇచ్చినందుకు మీకు మరొకసారి నమస్కారం అండి.
ధన్యవాదములండి.
ఆయిస్టర్ పుట్టగొడుగుల ఉత్పత్తి గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల సహ అధ్యాపకురాలు పి సంధ్యశ్రీతో యు దినేష్ పెట్టిన ముచ్చట అది.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.